ఎందుకు రంగిపోవాలి ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి యవనస్థుడా నీలాంటి నిజమైన ప్రేమికుడిని ఆమె కోల్పోయినందుకు అది దరిద్రపుద్ర పనికి మాలింది నువ్వెందుకు చావాలి నాయనా నువ్వెందుకు చావాలి నీలాంటి వాడిని కోల్పోయినందుకు సత్యగిస్తే అది చావాలి నువ్వెందుకు చావాలరా నువ్వు బతకాలి నువ్వు బతకాలి నిన్ను ప్రేమించి నీవే సర్వస్వం అనుకున్న నీ తల్లిదండ్రి కోసం నువ్వు బతకాలి నువ్వే సమ తమ ప్రపంచం అనుకున్న ఈ తోడబుట్టిన వాళ్ళ కోసం నువ్వు బతకాలి వీటన్నిటికంటే ముఖ్యంగా నిన్ను ప్రేమించి నీకై ప్రాణం పెట్టిన వైపు చూసి ఆయన నిమిత్తం బతకాలి ఆయన కోసం బతకాలి ఆయన నిమిత్తం బతకాలి నీకు బెటర్ లైఫ్ నా దేవుడు ఇస్తాడు నీవు స్త్రీవైనా పురుషుడు నీకు బెస్ట్ లైఫ్ నా దేవుడు ఇస్తాడు ఆయన రెక్కల నీడలో నీకు ఆశ్రయం ఇస్తాడు ఆయన రెక్కల నీడలో నీకు జీవితాన్ని జీవితాన్ని ఇస్తాడు ఎవడా కానీ ఇలాంటి ఆలోచనలు రానిడే సైతాను అయ్యో నేను పోగొట్టుకున్నాను అయ్యో నేను పోగొట్టుకున్నాను అయ్యో నేను కోల్పోయాను అయ్యో నేను ఏందిలో నీ బొంద కోల్పోయింది ఒక మోసగత్తె ఒక వంచకురాలు నీ లైఫ్ నుంచి దేవుడు తొలగించాడు రా బాబు దరిద్రం పోయింది నీకు అయ్యో నేను పోకూడ ఓ పిచ్చిదాన ఒక మోసగాడిని ఒక నీ జీవితంలోంచి వదిలించుకున్నావు పిచ్చిదానా దరిద్రం పోయింది నీకు చచ్చిపోతున్నారు అందుకని చెబుతున్నాను నేను ఈ విషయాలు అర్థమైందా చచ్చిపోతున్నారు బాధపడాల్సిన వాళ్ళేమో ఆనందంగా ఉన్నారు ఆనందంగా ఉండాల్సిన వాడేమో బాధపడి సస్తనాడు కాబట్టి సస్తంది కాబట్టి ఆత్మహత్యలు చేసుకొని చస్తున్నారు కాబట్టి చెబుతున్నాను నేను ఎందుకు చెప్తున్నాడు చాలేమన్నా ఇది అనవసరంగా చెప్పట్లా ఈ పిచ్చోళ్ళు చాలామంది ఉన్నారు బలైపోతున్నారు జీవితాలను నాశనం చేసుకుంటున్నారు చిన్న చిన్న చిరు ప్రాయాల్లోనే పచ్చటి జీవితాలు ఆర్పేసుకుంటున్నారు కాబట్టి అందరికీ చెప్తున్నాను వివాహితులకు కూడా చెప్తున్నాను నేను కొంతమంది అలాగ జరిగింది కొన్ని కొన్ని కుటుంబాలు వేల కుటుంబాలు ఉన్నాయి అలాగా పిల్లల్ని కానీ భర్తను వదిలిపెట్టి వేరే వాడితో వెళ్ళిపోయిన చరిత్రలు పిల్లల్ని భార్యను వదిలిపెట్టి వేరే ఆమెతో వెళ్ళిపోయి అక్కడ కాపురం పెట్టిన చరిత్రలు లక్షల మంది చరిత్రలు ఉన్నాయి నేను అందుకే చెప్తున్నా ఈ మాటలు వింటున్నా నువ్వు దేవుని బిడ్డ నీకు చెప్తున్నా నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు నిన్ను కోల్పోయిన వాళ్ళు దరిద్రులు నీలాంటి మంచి వ్యక్తి ఆదరణ కోల్పోయిన వాళ్ళు దరిద్రులు శాపగ్రస్తులు వాళ్ళు ఏడవాలి కానీ నువ్వు ఏడవకూడదు సస్టేగిస్తే వాళ్ళ కర్మకు వాళ్ళు చావాలి కానీ నువ్వు చావకూడదు ఇంకా చెప్పాలంటే వాళ్ళ బ్రతుకులు కూడా మార్పు చెంది వాళ్ళు తమ బ్రతుకును దిద్దుకున్నట్లు ఒక అవకాశం ఇవ్వమని వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయాలి లేకపోతే వాళ్ళు శపించబడి శాపానికి అప్పగించబడి దారుణమైన పరిస్థితులకు వెళ్ళిపోతారు నీ కళ్ళారా నువ్వు చూస్తుండగానే వాళ్ళ బతుకులు చిన్న భిన్నం అవుతాయి చిన్న అవుతాయి అది నువ్వు కళ్ళారా చూస్తావు కళ్ళారా చూస్తావు కళ్ళారా చూస్తా ఎందుకంటే పాపం ఎప్పుడు కూడా మంచి రిజల్ట్ ఇవ్వదు వంచన ఎప్పుడు మోసం ఎప్పుడు కూడా మంచి ఫలితాలు ఇవ్వదు పాపం ఎప్పుడు ఇచ్చినా దుష్ఫలితాలని ఇచ్చిద్ది ఏ ఒక్క పాపం కూడా ఒక్క మంచి ఫలితాన్ని ఇచ్చినట్టు చరిత్రలో లేదు లేదు ఉండదు ఉండబోదు దేవునికి స్తోత్రం కలుగును గాక చెప్పు గట్టిగా చెప్పు పెద్దగా చెప్పు ఒకవేళ నీ పిల్లలు ఈ కండిషన్లో నీకు కనబడితే అమ్మా నేను లైఫ్ పోగొట్టుకున్నానమ్మ అంటే నువ్వు చెప్పు నీలాంటివన్నీ కోల్పోయినందుకు అది దరిద్రపదరా నీకేమిరా బంగారం రా సవాల్కరంగా నిలబడాలి నువ్వు తల ఎత్తుకొని నిలబడాలి నువ్వు తినాలి మంచిగా ఉండాలి మంచి హోదాలో ఉండాలి మంచి పొజిషన్లో ఉండాలి నిన్ను మిస్ అయినందుకు అవతల వాళ్ళు రొమ్ము కొట్టుకొని ఆడవాలి ఆ స్థితిలో నువ్వు కనపడాలిరా బిడ్డ అని నీ కొడుకును ధైర్యపరచు నీ కుమార్తెను ధైర్యపరచు నీ బిడ్డల్ని ధైర్యపరచు కాపురం పోగొట్టుకున్న నీ తోడబుట్టిన వాళ్ళు లేకపోతే సహోదరులో ఇరుగు పరుగులో ఎవడి పోయి ఎవడి ఏడుస్తున్నాడో అయ్యో జీవితం పోయిందే అని వాళ్ళని ధైర్యపరచమని నీకు చెప్తున్నాను నేను టైంపాస్ కోసం కాదు ఈ మ్యాటర్ చెబుతుంది నీకు ఈ సోది నాకెందుకు అని అనుకునే సోదరులు ఉన్నారు అందుకని చెబుతున్నాను నేను దరిద్రులు ఎవరండి ఏసయ్య వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతున్నా ఆయన్ని పట్టించుకోకుండా ఆయన్ని వ్యంగ్యంగా మాట్లాడి హేళన చేసి ఆయన్ని విమర్శించి ఆయన్ని రంధ్రాన్వేషణ చేసి రకరకాలుగా ఆయనని నలుగురిలో నవ్వులు పాలు చేయడానికి ప్రయత్నించిన వాళ్ళు దరిద్రులా ఏసయ్య దరిద్రుడా అరే వాళ్ళ కళ్ళ ముందు సృష్టికర్తే వచ్చి తిరుగుతుంటే ఆయన పట్టుకొని వ్యంగ్యపు మాట్లాడిన వాళ్ళు వాళ్ళు నిష్ట దరిద్రులు ఏసయ్య రత్నం ఏసయ రత్నం నీ తల్లిదండ్రి నేను అర్థం చేసుకోలేదా నీలాంటి కూతురు వాళ్ళ కడుపును పుట్టడం వాళ్ళ అదృష్టం నీలాంటి కొడుకు వాళ్ళ కడుపును పుట్టడం వాళ్ళ అదృష్టం కానీ వాళ్ళు అర్థం చేసుకోవాలి వాళ్ళు దరిద్రులు నువ్వు కాదు నువ్వు ఎంత నీతి కలిగిన దానివో ఎంత నీతిగా ఉన్నావో ఎంత నీతిగల్లవాడవో ఎలాంటి జీవితం జీవిస్తున్నావో ఏ పొజిషన్లో నువ్వు ఉన్నావో దేవుడు నిన్ను బట్టి ఎంత సంతోషిస్తున్నాడో వాళ్ళకి అర్థమైస్తే నిన్ను నెత్తికెత్తుకుంటారు వాళ్ళకి అర్థం కాలేదంటే అర్థం చేసుకోలేని వాళ్ళు దరిద్రులు కానీ వాళ్ళ ప్రేమ దక్కనందుకు నువ్వు దరిద్రులు అవి కాబు కావు నువ్వు దేవుని బిడ్డవి దేవుని దేవునికి స్తోత్రం కలిగు నువ్వు నువ్వు దేవుని బిడ్డవి తమ్ముడు వాళ్ళ ప్రేమ దక్కకపోతే నీకు ఏ సై ప్రేమ దక్కిందే నీకే సై ప్రేమ దక్కిందే నేను అందుకే చెప్తున్నాను నిన్ను అర్థం చేసుకోలేని వాళ్ళందరూ దరిద్రులే అంతే నిన్ను కోల్పోయిన వాళ్ళందరూ దరిద్రులు నేను చెబుతున్నాను కదా నువ్వు దేవుని బట్టి క్రమంగా నడుచుకున్నావు నువ్వు దేవుని బట్టి మంచి ప్రేమ కలిగి ఉన్నావు గుండె నిండా ప్రేమతో నిండి పడి నిండి ఉన్నావు నువ్వు నిన్ను ఆశ్రయించిన వారికి నువ్వు హెల్ప్ చేసే వ్యక్తివై ఉన్నావు వారిని ఆదుకునే వ్యక్తివై అయినా నిన్ను కోల్పోయారు వాళ్ళు దరిద్రులు మంచి వాళ్ళని కోల్పోయిన వాళ్ళందరూ దరిద్రులే ప్రైస్ ద లాడ్ హెల్ కానీ దీన్ని రివర్స్లో చూపిస్తాడు సైతాన్ గారు చూపించి నిరాశలోకి నెట్టి క్లంగుబాటులోకి నెట్టి సచ్చిపో సచిపో సచ్చిపో అంటాడు వాడు రివర్స్ లెటర్ చూపిస్తే ఏడవాల్సిన వాళ్ళు ఏడవటం కాదు ఏడవ కూడా నువ్వు ఏడుచేట్ చేస్తాడు వాడు నీకు నీ భార్య ప్రేమ దక్కలేదుగా అందరూ భార్య చూడు ఎట్టున్నారు నీ భార్య చూడు నీ నీకు నీ భార్య ప్రేమ దక్కలేదుగా భార్య ప్రేమ దక్క ఎందుకు బతకాలి నువ్వు ప్రేమించిన అమ్మాయి ప్రేమ నీకు దక్కలేదుగా నువ్వెందుకు బతకాలి నీ తల్లిదండ్రుల ప్రేమ నీకు దక్కలేదుగా నువ్వెందుకు బతకాలి నీ పిల్లల ప్రేమ నీకు దక్కలేదుగా ఎందుకు బతకాలి దీనికి సమాధానం ఏంటి అందుకని ఏ సైజ్ చచ్చిపోయాడా అయ్యో వీళ్ళెవరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అని ఏడిసి చచ్చిపోయాడా లెక్క కూడా చేయలే బాధ వచ్చినా దులిప అవతల పడేసాడు దేవునికి స్తోత్రం కలిగను గాక వేదనొచ్చినా దులిప అవతల పడేశాడు ఓ సేవకుడా ఓ సేవకుడా నీ విశ్వాసుల ప్రేమ నీకు దక్కలేదా నీ విశ్వాసుల ప్రేమ నీకు దక్కలేదా విశ్వాసులు నిన్ను అవాయిడ్ చేశారా డోంట్ వరీ యథార్థంగా కష్టపడ్డా నీలాంటి నీతిమంతుడిని తృణీకరించినందుకు పోగొట్టుకున్నందుకు పోగొట్టుకున్న వాళ్ళు దరిద్రులు అవుతారు కానీ కావు దేవునికి స్తోత్రం కలుగును గాక నేను అందుకే చెప్తున్నా సేవకుడి ప్రేమ నీకు దక్కలేదా దైవజనుడిని నువ్వు ఎంతో ప్రేమించి వెంబడించి మంచి ఉపచారం చేసి చాలా కష్టపడి చాలా ప్రయాసపడి సేవకుడికి సేవకురాలికి నువ్వెంతో హెల్ప్ చేశావు దేవుని పనికి ఎంతో కోఆపరేట్ చేస్తావు అయినా వాళ్ళ ప్రేమ నీకు దక్కలేదా వాళ్ళు నిన్ను అవాయిడ్ చేశారా అట్లయితే వాళ్ళు నష్టపోయిన వాళ్ళు దరిద్రం వాళ్ళది ఎందుకంటే నీలాంటి నమ్మకస్తుడిని నీలాంటి నమ్మకస్తురాల్ని నీలాంటి భక్తిపరుణ్ణి భక్తి అంకిత భావంతో దేవుని కొరకు కష్టపడే నీలాంటి పరిచారకుడిని పరిచారకురాలని మంచి పాత్రని లాస్ చేసుకున్నందుకు ఆ సేవకుడు దరిద్రుడు ఆ సేవకురాలు దరిద్రురాలు నువ్వు కాదు నిన్ను అవాయిడ్ చేసిన వాళ్ళు దరిద్రులు చూడండి ఈ విషయాన్ని చూడవలసిన కోణంలో చూడటానికి నేర్చుకోమని శుక్రవారం రోజు మీకు అందిస్తూ ఉన్నాను విషయాన్ని ఏ కోణం ఏ సంగతినైనా సరే ఏ కోణంలో చూసి మనం బయటపడాలి ఏ కోణంలో సైతాన్ని చూపించి మనల్ని చావగొడతాడు అనే దాన్ని మనం గ్రహించుకోకపోతే దెబ్బతింటాం ఆ ఒక్కం ఒక్క మీకు అందించాలని బలంగా ఈ ఈవేళ విషయాలని చూడవలసిన కోణంలో కానీ మనం చూడకపోతే వికృతమైన కోణంలో సమస్యను సైతాన్ని చూపించి మన ప్రాణాలకే ఎసరు పెడతాడు మన దేహాలకు రోగాన్ని కలిగిస్తాడు మన మనసులో అశాంతిని నింపుతాడు మన బ్రతుకుని దుర్భరం చేయటానికి శత్రువు ప్రయత్నిస్తాడు నేను ముందే చెప్పాను వాడు మనస్సులను వేటాడే వేటగాడు వాడు మనస్సులను వేటాడుతాడో అందుకే ఏ విషయానైనా చూడాల్సిన దాన్ని చూడవలసిన కోణంలో చూడాలి చూడకపోతే రివర్స్ కోణంలో చూపించి వాడు దెబ్బతీస్తాడు